మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనములు తెలియజేయుచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ దినమందు ప్రభు సన్నిధిని ప్రేమించి మనమందరం కూడా కూడి వచ్చినాం. దేవుడు పాటల్లో తోడే ఉండి జ్ఞాపకం చేసుకొని నడిపించాడు. సమయమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనము మనం చదవాలి. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుణ్ణి పోలి నడుచుకొనుడి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన యేసుక్రీస్తు ప్రభువా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడా, కృపచూపే దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞత, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాము. ప్రభువా, ఈ సమయమందు చదువుకున్న లేఖన భాగమును దీవించి ఆశీర్వదించండి. చదువుకునే భాగాలు కూడా దీవించుతను ఆశీర్వదించండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు మీరు బోధించుమని, దినదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయాన్ని మనము ముగించుకున్నాం. ఈ దినమందు ఐదవ అధ్యాయాన్ని మనము ప్రారంభం చేసుకున్నాం. ఈ ఐదవ అధ్యాయము మొదటి మూడు వచనాలలో వ్రాయబడిన మాటకు ఈ విధంగా మనము చెప్పుకోవచ్చు. ప్రేమతో పవిత్రతతో నడుచుకొనుడి. ప్రేమతో పవిత్రతతో నడుచుకొనుడి. మొదటిగా మనం చదువుకున్నాం, మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి అని ఉంది. ఒకటవదిగా దేవుణ్ణి పోలి నడుచుకోండి అన్నాడు.
దేవుణ్ణి పోలి నడుచుకునుట, ఆయన నడిచిన విధానం, ఆయన మాట్లాడిన విధానం, ఆయన స్వస్థపరిచిన విధానం ఇట్లా మనకు కనిపిస్తాయి. ఇంతకు ఆయన ఏమై ఉన్నాడు? ఆయన ఏమై ఉన్నాడో దేవుని వాక్యమే చెబుతుంది. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఆరవ వచనంలో, సారీ, లూకా సువార్త ఆరు ముప్పై ఆరు, లూకా సువార్త ఆరవ అధ్యాయము
కాబట్టి
ముప్పై ఆరవ వచనంలో, కాబట్టి
మీ తండ్రి కనికరం గలవాడై ఉన్నట్లు
మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు
మీరును కనికరం గలవారై
మీరును కనికరము గలవారై ఉండుడి అని ఉంది.
ఉండండి.
మీ తండ్రి అనే మాట ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎవరు మీ తండ్రి? యేసుక్రీస్తు ప్రభు పరలోకమందున్నటువంటి తండ్రిని చూపిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు తాను ఈ భూమి మీద ఉన్నప్పుడు నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి అని అన్నాడు. నా తండ్రి నన్ను పంపాడు, నేను నా తండ్రి పనులు చేస్తూ ఉన్నాను, నా తండ్రి పనుల మీద ఉండవల్లని మీకు తెలియదా అని యోసేపు మరియమ్మతో చెప్పాడు. నా తండ్రి అని తను సంబోధించినాడు. అంటే ఆయనకు తండ్రి ఉన్నాడు అని, తాను కుమారునిగా ఈ భూమి మీదకి వచ్చాడు అని, తండ్రి చెప్పినటువంటి కార్యాలని పనులను ముగించాలి, చేయాలి అని పలు సందర్భాల్లో శిష్యులతో ఆయన మాట్లాడుతూ వచ్చాడు. తండ్రి ఏమై ఉన్నాడు, తాను ఏమై ఉన్నాడు, తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలా నడుచుకున్నాడు, మనం ఎలా నడవాలనో ఆ సంగతిని బయలుపరిచాడు. ఈ వచన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక ఇరవై ఏడవ వచనం చూడండి ఒకసారి. ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, వినుచున్న మీతో నేను చెప్పున్నదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయండి అని ఉంది.
మీ తండ్రి కనికరం గలవాడై ఉన్నట్లు మీరు కూడా కనికరం గలవారై ఉండండి అనే మాట ఉంది. కాబట్టి ఆయన పాపులను క్షమించే దేవుడు కాబట్టి మనము కూడా ఆ పని చేయాలి అని చెప్పినట్టుగా చూస్తాం. కాబట్టి ఇటు రాయబడింది అనమాట, వినుచున్న మీతో నేను చెప్పినదేమనగా అన్నాడు. అంటే మీరు వింటున్నారు కాబట్టి నేను చెప్తున్నా. వినేవారితో మనం మాట్లాడతాము, వినని వారితో మనము మాట్లాడం. వినవారు వినేవారితో ఎంతసేపైనా మాట్లాడతాం, వినని వారితో ఏమి మాట్లాడం. అక్కడ నుంచి మనము వెళ్ళిపోతాం. ఆనాడు కూడా శిష్యులు వింటున్నారు కాబట్టి ఆయన మాట్లాడినాడు. శిష్యులు వినకపోతే ఆయన మాట్లాడేవాడు కాదు. ఏమి చెప్పినాడు ఆయన అంటే, మీ శత్రువులను ప్రేమించుడి అన్నాడు. మీకు శత్రువులు ఉన్నారు ఈ భూమి మీద, కాబట్టి వారిని ప్రేమించండి. శత్రువును ప్రేమించుట సాధ్యమా అసాధ్యమా? శత్రువును ప్రేమించుట సాధ్యమా అసాధ్యమా? అసాధ్యమే. కానీ దాన్ని సాధ్యం చేసుకోండి అన్నాడు, ప్రేమించండి అన్నాడు. రెండవదిగా మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయండి అన్నాడు. మీ మిమ్మల్ని తిట్టే వారికి మేలు చేయండి అన్నాడు. మీరు బదులు తిట్టొద్దు, మీరు బదులు మాట పలకొద్దు, వారికి మేలు చేయండి కానీ కీడు చేయొద్దు అని అన్నాడు. మిమ్మును శపించు వారిని దీవించండి అన్నాడు. మిమ్మల్ని శపించు వారిని ఏం చేయాలంట? దీవించండి అన్నాడు. శపించేవారు లేరా? ఉన్నారు. శాపనాదాలు పెట్టే వాళ్ళు ఉన్నారు, శపించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఏం చేయాలా? దీవించుడి, దీవించుడి. ఇంకేముంది? మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి. ఒకటేమో దీవించమని చెప్పినాడు, రెండవదిగా ప్రార్థన చేయండి. ఎవరి కోసం ప్రార్థన చేయాలా? మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనక వీరిని క్షమించమని చెప్పినాడు యేసుక్రీస్తు ప్రభు. అంటే తనను బాధించే వారి నిమిత్తమై ఏం చేశాడు ప్రభు? ప్రార్థన చేసినాడు, ప్రార్థన చేశాడు. మీరు కూడా ప్రార్థన చెయ్యండి అన్నాడు.
ఇరవై తొమ్మిదో వచనం, నిన్ను ఒక్క చెంప మీద కొట్టువాని వైపునకు రెండవ చెంప కూడా త్రిప్పుము అని అన్నాడు అనమాట. నిన్ను ఒక్క చెంప మీద కొట్టువాని వైపునకు రెండవ చెంప కొడుక త్రిప్పు అన్నాడు. ఒకవేళ మన శత్రువు కానీ ఎవరైనా కానీ మన కాడికి వచ్చి మన చెంప మీద కొడితే కనుక మనం ఏం చేస్తాము? తిరిగి కొడతాం, అంతే. అవునా? తిరిగి కొడతాం, దెబ్బకు దెబ్బ తీసుకుంటాం. కొత్త పాత నిబంధన ప్రకారంగా కంటికి కన్ను, పంటికి పన్ను, చేతికి చెయ్యి, కాలుకు కాలు, మరణానికి మరణం. అది ధర్మశాస్త్రం చెప్పేది. అయితే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నేను చెప్పినదేమనగా ఒక చెంప మీద కొడితే మరొక చెంప త్రిప్పు అని ప్రభువు నేర్పాడు. ఇంకా రెండవది ఏంటంటే, నీ పైబట్ట ఎత్తుకొని పోవానిని నీ అంగిని కూడా ఎత్తుకొని పోకుండా అడ్డగింపకుము అన్నాడు. నీ పైబట్ట ఎత్తుకొని పోవానిని నీ అంగిని కూడా ఎత్తుకొని పోకుండా అడ్డగింపకుము. పైబట్ట అంటే ఆ టవాలు, అవునా? దాన్ని ఎత్తుకుపోయేవాడిని అడ్డగించాకు. ఒకవేళ నీ అంగి కూడా తీసుకుపోవాలనుకుంటే ఇంకా దాన్ని ఇచ్చేసి అడ్డగించొద్దు అని చెప్పాడు. ఇంకా మనం ఆలోచన చేస్తే వచనం ముప్పై, నిన్నడుగు ప్రతివానికి ఇమ్ము, నీ సొత్తు ఎత్తుకొని పోవాని యొద్ద దాన్ని మరలా అడగవద్దు అని వ్రాయబడి ఉంది. నిన్నడుగు ప్రతివానికి ఇమ్ము అన్నాడు. అడిగేవానికి ఇమ్ము అన్నాడు. అడిగేవానికి ఇమ్మంటే ఇది చాలా కష్టం, అవునా? సాధ్యమయ్యేది కాదు ఇది. అడగడం యాడికి? ఒకవేళ భోజనం పెట్టమంటే పెడతాం, భత్యం ఏమంటే ఇస్తాం, ఇంకా డబ్బులు ఏమంటే కనుక కష్టమవుతుంది, అవునా? ఒకవేళ ఏదో అవసరానికి అయితే ఇవ్వచ్చు, కానీ మరీ ఎక్కువ అంటే కనుక సాధ్యం కాదు. ఏదేమైనా నిన్ను అడుగు ప్రతి వానికి ఇమ్ము, నీ సొత్తు ఎత్తుకొని పోవాని వద్ద దాన్ని మరలా అడగవద్దు, మరలా అడగవద్దు. అంటే వాని కాడ లేనప్పుడు మనం మరలా వాడిని అడగకూడదు అని అంటాడు. ఇది గుర్తుంచుకుందాం. ఇంకా ముప్పై ఒకటో వచనంలో, మనుషులు మీకే మనుషులు మీకు ఎలాగూ చేయవలనని మీరు కోరుదురో అలాగే మీరును వారికి చెయ్యండి అనే మాట ఉంది. ఇప్పుడు నేను మీ ఇంటికి వస్తే కనుక మీరు నాకు ఏం చేయాలనో, మీ నుండి నేను ఏది ఆశిస్తానో, మీరు కూడా మా ఇంటికి వచ్చినప్పుడు నేను దాన్ని చేయాలా, అలాగ చేయాలా అని ఉంది. మీ నుండి ఆశించి మీరు మా కాడికి వచ్చిన తర్వాత మీకు ఏం పెట్టకపోతే గనక ఏమంటాం? స్వార్థప్రియుడు, లేదా మనకాడైతే తింటాడు, మనకాడైతే ఆశిస్తాడు, కానీ తన ఇంటికి పోతే ఏం పెట్టాడు, ఏమి ఇవ్వడు అని అనుకుంటాం. కాబట్టి నువ్వు దేనైతే ఆశిస్తున్నావో దాన్ని నువ్వు చెయ్యి అన్నాడు అనమాట. దాన్ని చెయ్యి అని చెప్పినాడు. ఇంకేముంది ముప్పై రెండవ వచనంలో, మిమ్మును ప్రేమించు వారిని మీరు ప్రేమించిన ఎడల మీకేమి మెప్పు కలుగును? పాపులను తమ్మును ప్రేమించు వారిని ప్రేమింతురు కదా అని ఉంది. చాలా మందిని లేదా చాలా మంది వీటిని కదా చేసేది, తను ప్రేమించు వారిని ప్రేమిస్తారు, తనకు పెట్టేవారికే పెడతారు, తమకిచ్చేవారికే ఇస్తారు. అవునా? వాడు ఇయ్యలేడు, వాడు పెట్టలేడు కదా, వారితో ఏమి కాదు అన్న వారికి మనం ఏమి కూడా చెయ్యము, మనం ప్రేమించము కూడా అస్సలు. ఒకవేళ ప్రేమించి దగ్గర తీస్తే కనుక మన నుండి ఏది ఆశిస్తాడో అని మనము భయపడతాం. అలాగూ కాదు, ఇలాగూ చేయండి అని చెప్పినాడు. మిమ్మల్ని ప్రేమించు వారిని మీరు ప్రేమించిన ఎడల మీకేం మెప్పు కలుగుతూ ఉంది అంటే, పాపాత్ములకు అలా చేస్తున్నారు కదా, దేవుని ఎరగని వాళ్ళు అలా చేస్తున్నారు కదా, మీరు చేయడంలో గొప్ప ఏముంది అన్నట్టుగా ఆయన మాట్లాడినాడు. కాబట్టి మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమించకుండా మిమ్మల్ని ప్రేమించని వారిని కూడా ప్రేమించండి, వారితో మాట్లాడండి, వారికి నా ప్రేమను తెలియచేయండి. లేదా మీరు ఎవరిని సేవిస్తున్నారో, మీరు ఎవరిని పూజిస్తున్నారో, మీరు ఎవరిని ఆరాధిస్తున్నారో ఆయనను పరిచయం చేయండి అన్నట్టుగా ప్రభువు వారితో మాట్లాడినట్టుగా ఇక్కడ చూస్తాం. ఇక ముప్పై నాలుగు వచనం రాయబడిన మాట మనం గుర్తు చేసుకుందాం. లేదా ముప్పై మూడులో రాయబడిన మాట ఏమిటి? మీకు మేలు చేయ వారికి మేలు చేసిన యెడల మీకేం మెప్పు కలుగును అనే మాట ఉంది. మీకు మేలు చేసిన వారికి మీరు మేలు చేస్తే మీకేం మెప్పు కలుగుతుంది? పాపులు అలాగే చేస్తు చేస్తున్నారు కదా, పాపులు అలాగే చేస్తున్నారు కదా. కాబట్టి మీకు మేలు చెయ్యని వారికి మీరు మేలు చేయండి, మీకు మేలు చేయని వారికి మీరు మేలు చేయండి. అలాగైతే కనుక మీరు నన్ను సేవించువారు నన్ను ప్రేమించువారు అవుతారు అన్నట్టుగా ఆయన మాట్లాడినాడు. తర్వాత మీరెవరి యొద్ద మరలా పుచ్చుకొనవలనని నిరీక్షింతురో వారికే అప్పు ఇచ్చినలా మీకేం మెప్పు కలుగును? పాపులను తామిచ్చినంత మరలా పుచ్చుకొనవలనని పాపులకు అప్పు ఇచ్చేదరు కదా అనే మాట ఉంది. అప్పు ఇచ్చే విషయంలో అప్పు ఇచ్చే విషయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తూ ఇలా అన్నాడు అనమాట, మీరెవరి యొద్ద మీరు మీరెవరి యొద్ద మరలా పుచ్చుకొనవలని నిరీక్షింతురో వారికి అప్పు ఇస్తారు కదా, మీకేం మేలు కలుగుతూ ఉంది అని అన్నాడు అనమాట. అంటే నేను అప్పు ఇస్తే నేను మళ్ళా అతని నుంచి ఆశిస్తాను, అది అంత బాగుండదు. అప్పు తీసుకున్న తర్వాత ఇయ్యని వానికి మీరు చేయండి అంటే, ఇయ్యని వారంటే ఎగ్గొట్టే వాళ్ళు ఉన్నారనుకోండి, అది వేరే సంగతి. అయితే ఒక బీదవాడు ఏమి లేని వానికి కదా, వానికి ఇస్తే సరిపోతుంది అని అన్నాడు అనమాట. ఒకవేళ మీరు ఇస్తే కనుక తిరిగి మళ్ళీ ఇస్తారు వాళ్ళు, అప్పుడు నీకేం లాభం కలుగుతుంది, నీకేం మెప్పు కలుగుతుంది? అలా కాకుండా నీకు మరలా ఇయ్యలేని వారికి ఇవ్వండి అని అన్నాడు. అలాగ చేయండి. ఇది ఒక చాలా కష్టమే కదా, మనం కష్టపడి సంపాదించి కూడబెట్టుకొని మరి ఇయ్యని వానికి ఇస్తే కనుక వాడు ఇయ్యడు, అయిపోయినట్టే, ఇంకా అయిపోయినట్టే. అయినా అయినా నీ పరలోకపు తండ్రి కనికరం గలవాడు కాబట్టి మీరు కూడా కనికరపడండి. కనికరము గలవాడు ధన్యుడు, వాడు కనికరము పొందును అని మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో మనం చూస్తాం. ఈ దినమంది ఎవరితో మాట్లాడుతూ నేను చెప్ ఇలా అనుకున్నాం, ఏమిటంటే అది ఈ విషయం గురించే, కనికరము గలవాడు ధన్యుడు, వాడు కనికరము పొందును అనే మాట. సరే, ఇంకేముందంటే ముప్పై ఐదో వచనం చూడండి ఒకసారి. ముప్పై ఐదో వచనములో మీరైతే అట్టి వారిని గూర్చైనను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయండి, అప్పు ఇయ్యండి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును అన్నాడు అనమాట. మీరైతే మీరైతే అన్నాడు అంటే శిశువులను బట్టి అన్నాడు అనమాట. మీరైతే అట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, శత్రువులను ప్రేమించండి. రెండవది మేలు చేయండి, మూడవది అప్పు ఇయ్యండి అన్నాడు. ఒకటి ప్రేమించుట, రెండవది మేలు చేయుట, మూడవది అప్పు ఇయ్యండి. అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును. అప్పుడు మీ ఫలం గొప్పదై ఉంటుంది.
ఫలము గొప్పదై ఉండాలంటే మేలు చేయాలా, ప్రేమించాలా, ఇయ్యాలా అని దేవుని వాక్యం చెబుతుంది. ఇంకేం చూస్తాం మనం బైబిల్లో? మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు అన్నాడు. మీ ఫలము గొప్పదవుతుంది ఒకటవది. రెండవదిగా మీరు సర్వోన్నతుని కుమారులై ఉంటారు అన్నాడు. మూడవదిగా ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఆ ఉపకారి అయి ఉన్నాడు అని వాక్యం చెబుతుంది. మీరు ఇట్లా చేస్తే అటు చేస్తాడు అన్నాడు అనమాట ఆయన. అందుకోసమే మీ ఫలం గొప్పదవుతుంది, మీరు దేవుని కుమారులను పడతారు అనే మాట చెబుతూ ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల దుష్టుల ఎడల కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. ఉపకారి అయి ఉన్నాడు. ఆయన ఉపకారి, అపకారి కాదు కదా. తనకు అపకారం చేసిన వారిని కూడా ఆయన ఉపకారమే చేశాడు. శత్రును ప్రేమించినాడు, అవునా? కొట్టేవారిని ప్రేమించాడు, తిట్టేవారిని ప్రేమించినాడు, ఉమ్మి వేసిన వారిని ప్రేమించాడు, పిడిగుద్దులు గుద్దిన వారిని ప్రేమించినాడు, హేళన చేసి అవమానపరిచిన వారిని ప్రేమించాడు. కాబట్టి మీరు కూడా అలా చేయండి, అలా నడుచుకోండి అన్నట్టుగా మాట్లాడినాడు. ముప్పై ఆరవ వచనంలో కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరం గలవారై ఉండండి. మీ తండ్రి కనికరం గలవాడు కాబట్టి మీరు కూడా కనికరం చూపించండి అని అన్నాడు. ముప్పై ఏడవ వచనము చూడండి. తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. నేరం మోపకుడి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు అనే మాట వ్రాయబడి ఉంది. తీర్పు తీర్చకుడి అన్న మాట అన్నాడు. తీర్పు తీర్చుటకు నువ్వెవడవు అని రోమా పత్రిక చెబుతుంది మనకు, అవునా? తీర్పు తీర్చు మనుషుడా, నువ్వు ఎవడవు అసలు? తండ్రి తీర్పు తీర్చాలా, దేవుడు తీర్పు తీర్చాలా, నువ్వెవరు తీర్పు తీర్చనీక అని వ్రాయబడింది. కాబట్టి తీర్పు తీర్చకండి, అప్పుడు మిమ్మల్ని గురించి కూడా తీర్పు తీర్చబడదు. నేరం మోపకండి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు. నేరం మోపొద్దు కదా. చాలామంది నేరం మోపుతుంటారు మనుషుల మీద, తప్పులు మోపుతుంటారు మనుషుల మీద. అలా చేయకండి. అలా చేస్తే మీకు తండ్రి అటు చేస్తాడు. మీరు ప్రేమిస్తే ఆయన ప్రేమిస్తాడు, మీరు క్షమిస్తే ఆయన క్షమిస్తాడు, మీరు ఇస్తే ఆయన ఇస్తాడు అని మాట్లాడుకుంటూ వచ్చినాడు. ముప్పై ఎనిమిది వచనంలో క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు.
ఇయుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణచి కుదిలించి ఆ దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు.
ఏ కొలతతో
మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పెను అని వ్రాయబడి ఉంది.
ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడును.
ప్రియమైన వార్లరా, క్షమించండి, అప్పుడు మీరు క్షమించబడతారు. మనం క్షమిస్తే దేవుడు కూడా మనల్ని క్షమిస్తాడు. మనం క్షమించకపోతే దేవుడు కూడా మనల్ని క్షమించడు. అదొకటి. రెండవది, ఇయ్యండి అప్పుడు మీకు ఇయ్యబడును అన్నాడు. ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును. మనం ఇయ్యకపోతే ఆయన నుంచి మనం పొందడానికి ఆశపడుతుంటాం. అట్లాగా మనం ఇవ్వాలా, ఆయన నుంచి మనము ఆశించాలా. మనం ఇచ్చేది కొంత, ఆయన ఇచ్చేది దండిగా, సమృద్ధిగా. అవునా? ఆకాశపు వాకిండ్లు విప్పుతాను అన్నాడు. కాబట్టి ఇయ్యండి ఒకటి, క్షమించండి రెండవది, ఇయ్యండి అన్నాడు. మూడవదిగా మనం చూస్తే అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషుల మనుషులు మీ ఒడిలో కొలుతురు అని చెప్పినాడు అనమాట. మామూలుగా మనమైతే కనుక ఇప్పటి కాలంలో లేదులే, ఎవరు బదులుకు రావడం లేదు. ఆనాటి కాలంలో పిండి బదులుగా అడిగేవాళ్ళు, కందిబ్యాళ్ళు బదులు అడిగేవాళ్ళు, నూనె కూడా బదులు అడిగేవారు ఉన్నారు. అవునా? అయితే పిండి అయితే కనుక మనం ఏం చేస్తామంటే, కొంతమంది కదా పిండిని ఎట్ట కొలుస్తారో తెలుసు కదా మీకు అంతా, పడిపెట్టి ఈ పిండి తీసుకున్నట్టు ఇదిలిచ్చి ఇట్లా ఇదిలిస్తుంటారు అనమాట. అంటే తక్కువ పడాలనేది అంతే కదా. కాబట్టి మీరు ఏ కొలతతో కొలుస్తారో, మీరు కొలిసే కొలత కొలిపించుకునే వారు చూస్తూ ఉంటారు. కాబట్టి ఆమె అట్లా కొలిసింది కాబట్టి నేను కూడా వాటిని కొలవాలా, ఆమె ఇటు ఇచ్చింది కాబట్టి నేను వాటిని ఇవ్వాలా అనేది వాళ్ళకి అర్థమైపోతుంది. అట్లాగా వాక్యం చెబుతుంది, అణచి దాన్ని అట్లా ఊపి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మరలా మీకు కొలవబడును అని చెప్పెను అని ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, విశేషించి మనం గమనించవలసిన మాట ఏమిటంటే, ఆయన కనికరం గలవాడు కాబట్టి మీరును కనికరం గలవారై ఉండండి అని దేవుని వాక్యం చెబుతుంది. ఆ విధంగా ఉండడానికి దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. కృపాసత్య సంపూర్ణుడా, దయగలిగిన దేవ, నీకు స్తోత్రం తండ్రి. ఈ దినము ఈ సమయమందు కూడా నీ సన్నిధి మాకిచ్చారు, అందును బట్టి స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. చదువుకున్న ఈ లేఖన భాగం దీవించినందుకై స్తోత్రాలు. మీరు మాతో మాట్లాడుతూ వచ్చినందుకై స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎంతమంది వాక్యాన్ని వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయండి. వినుచున్న మాకు మేలుక్షేమం దయచేయండి. వాక్యానుసారంగా జీవించుటకు నీ కృప దయచేసి కనికరించుమని మీకు అప్పగించుకుంటాం యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.